మాజీ ప్రధాని, ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ మరణం దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని డిసిసి అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన జాతీయ సంతాప దినాలు పురస్కరించుకుని ఇందిరా భవన్లో కాంగ్రెస్ కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా సంతాప సభ నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి నివాళులర్పించారు. దేశ ఆర్థిక పటిష్టతకు మన్మోహన్ సింగ్ విప్లవాత్మక నిర్ణయాలు దోహదపడ్డాయని, ఆ అభివృద్ధి ఫలాలు అందరూ నేడు పొందుకుంటున్నారని చేవూరు తెలిపారు. మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి పథకం మొదలు పారిశ్రామికంగా సెజ్లు, ఆర్బీఐ పెన్షన్ పాలసీ, ఆధార్, అందరికీ విద్య లాంటి ఎన్నో అద్భుతమైన పాలసీలను తీసుకుని వచ్చిన మహనీయుడు, పేదల పాలిటి పెన్నిది శ్రీ మన్మోహన్ సింగ్ అని దేవకుమార్ రెడ్డి కొనియాడారు.
నేను అట్టే ఉన్నా.
కూర్చో కూర్చో బాయ్, నీళ్ళు కూడా వచ్చేస్తారు. మన్మోహన్ సింగ్ గారిని చూసి నేర్చుకోవాల్సినటువంటి అనేకమైనటువంటి ఆయన ఏనాడు కూడా ఒక ప్రధానమంత్రిగా, ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగాను కూడా ఏనాడు కూడా ఆయన అనుకోలేదు. ఒక సేవకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అటువంటి మహనీయుడికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నామని చెప్పి చెప్పక తప్పదు. అలాగే ఆధార్ ఆధార్ కార్డుని ప్రవేశపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ హయాంలోనే. వీటిలన్నింటినీ కూడా ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు కూడా ఆనాడు చూశారు దేశ ప్రజలు. అటువంటి మహనీయుడు లేని లోటు కాంగ్రెస్ పార్టీకే కాదు, దేశానికి, దేశ ప్రజలకు కూడా లోటు అని చెప్పి చెప్పక తప్పదు.